రైతులకు శుభవార్త. ఈ ఏడాది దేశవ్యాప్తంగా మంచి వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. ఎల్నినో ప్రభావం ఉన్నప్పటికీ సెప్టెంబర్ నాటికి తగ్గిపోతుందని, తెలుగు రాష్ట్రాలను నైరుతి కరుణిస్తుందని ఐఎండీ వర్గాలు తెలిపాయి. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ పురస్కరించుకుని తెలంగాణలో జూన్ మొదటి వారంలో నైరుతి రుతుపవనాలు ప్రవేశించనున్నాయి. రాయలసీమలో జూన్ 3, 4 తేదీల్లో నైరుతి రుతుపవనాలు ప్రవేశించే వీలుంది. మొత్తంగా 96% వర్షపాతం నమోదయ్యే సూచనలు ఉన్నాయని అధికారులు వివరించారు.
ప్రస్తుతానికి బలహీనమైన ఎల్నినో కండిషన్స్ ఉన్నాయి. అదే కండిషన్స్ మాన్సూన్ అయిపోయేంత వరకు సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆఖరిలో అంటే సెప్టెంబర్ అక్టోబర్ లో కొంచెము ఎల్నినో కండిషన్స్ ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఈ పరిస్థితులు ఉన్నా కూడా ఈ ఋతుపవనాలు మాత్రం సాధారణంగానే సాధారణానికి చాలా దగ్గరగా ఉంటాయి. 96% అంటే చాలా దగ్గర, ±5% కలుపుకుంటే 91% నుంచి 101% వరకు వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ సంవత్సరము డిస్ట్రిబ్యూషన్ కూడా అంటే దేశవ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాలలో వాతావరణం వర్షాలు అనేవి స్ప్రెడ్ అయ్యి సరిగ్గా వస్తాయని చెప్పి అనే అసమానతలు తక్కువగా ఉండి సమానతతో వర్షాలు వస్తాయనేది కూడా ఒక ఫోర్కాస్ట్ ప్రత్యేకంగా చెప్పడం జరిగింది అనమాట. పోయిన సంవత్సరం ఋతుపవనాలు చూసినట్టయితే 2017లో మనకి తెలంగాణలో ఒక 2% తక్కువ వర్షం పడింది. కోస్టల్ ఆంధ్రలో సాధారణంగా పడింది. రాయలసీమలో మాత్రము 37% తక్కువ వర్షపాతం పడింది. ఈ సంవత్సరము అలాంటివి తేడాలు తక్కువగా ఉండి ఈ మూడు ప్రాంతాలలో కూడా వర్షాలు సాధారణంగా 96, 95% ప్రాంతంలో కురుస్తాయని మా ఫోర్కాస్ట్ ఇస్తున్నాం అనమాట. మనకి భారతదేశంలో దీని ఇంపాక్ట్ సాధ్యమైనంత వరకు నెగిటివ్గా ఉంటుంది. అంటే అక్కడ ఎల్నినో ఎక్కువగా ఉంటే వర్షాలు కొంచెం తక్కువ పడే అవకాశం ఉన్నాయి. కానీ ఇది కూడా ఇంకా టోటల్గా ప్రూవ్ అవ్వలేదు. కొన్ని మనం ఒక గత 50 సంవత్సరాల ఋతుపవనాలు తీసుకున్నట్టయితే ఎల్నినో ఉన్న సమయంలో కూడా వర్షాలు మంచిగా పడ్డ సంవత్సరాలు కూడా కొన్ని ఉన్నాయి. దాదాపు 14 సంవత్సరాల్లో మంచి వర్షాలు పడ్డాయి ఎల్నినో ఉన్నప్పుడు కూడా. కొన్ని సంవత్సరాల్లో మనకి తక్కువ వర్షాలు పడ్డాయి. 1-to-1 relationship అనేది ఎల్నినోకి ఋతుపవనాలకి లేదు. కానీ మెజారిటీ కేసెస్లో ఇది వర్షాలు తగ్గే అవకాశాలు ఉంటాయి ఎల్నినో ఎక్కువగా ఉన్నప్పుడు. అది లానినా ఉన్నప్పుడు వర్షాలు బాగా పడే అవకాశం ఉంటాయి. ఎల్నినోతో పాటు మనకి ఐఓడి అనే కండిషన్ ఉంటుంది, ఇండియన్ ఓషన్ డైపోల్. అది ఇండియన్ ఓషన్ లోపల బే ఆఫ్ బెంగాల్ ఈక్వేటర్ ఈ ఓషన్లో టెంపరేచర్ సేమ్ ఉష్ణోగ్రతల యొక్క తేడాతోనే వస్తుంది అనమాట. అది పాజిటివ్గా ఉన్నట్టయితే వర్షపాతాలు ఎక్కువ పడే అవకాశం ఉంటుంది, అది నెగటివ్గా ఉన్నట్టయితే వర్షపాతాలు తక్కువగా ఉంటుంది. ఈ ఐఓడి ఫేజ్ అనేది మారుతూ ఉంటుంది. ఒక సీజన్లోనే మీకు కొన్ని రోజులు పాజిటివ్, కొన్ని రోజులు నెగిటివ్ కూడా అవకాశం ఉంటుంది అనమాట. యావరేజ్ రెయిన్లో మనకి తెలంగాణలో చూసినట్టయితే అన్ని జిల్లాల కంటే ఆదిలాబాద్ జిల్లాలో వర్షపాతం ఎక్కువగా వస్తుంది, అక్కడ ఎక్కువగా వస్తుంది. మనకి సౌత్లో దక్షిణంలో అంటే మనకి మహబూబ్ నగర్, జోగులాంబ ఇటు సైడ్ తక్కువగా ఉంటుంది, అది తక్కువగా ఉంటుంది. ఇంకా కిందికి వెళ్తే మీకు రాయలసీమలో అనంతపురం, కడప ఇంకా తక్కువ వర్షపాతం ఉంటుంది. అక్కడ 300 మిల్లీమీటర్లు, 350 మిల్లీమీటర్లు అలా ఉంటుంది. సో దాన్ని అందుకని రెయిన్ షాడో రీజన్ అంటారు.
అది పడమటి కనుమలకి వెనక సైడ్లో ఉంటుంది కాబట్టి అటు నుంచి వచ్చే గాలులు ఈ పడమటి కనుమలు ఆపడం వల్ల ఒక షాడో లాగా ఏర్పడుతుంది. అక్కడ మబ్బులు తక్కువ ఏర్పడతాయి, వర్షం తక్కువ పడుతుంది. చాలా వరకు వర్షం అంతా పడమటి కనుమల్లో పడిపోవడం వల్ల కొంత ఏరియా వరకు మీకు అది మళ్ళీ బిల్డప్ అవ్వదు, అది షాడో ఏరియా అంటారు.